గత రెండు రోజుల నుంచి ఆ రాష్ట్రం మొత్తాన్ని కూడా మొంథా తుఫాన్ వణికిస్తుంది మన అందరికీ తెలుసు. వాస్తవానికి ఆ రాత్రి ఆ దీని తీవ్రత అయితే చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పారు. అన్నట్టుగానే ఆ తీవ్ర స్థాయిలో రాత్రి అయితే కొంత విధ్వంసం సృష్టించినప్పటికీ ఆ ప్రస్తుతానికైతే ఈ రోజు సాయంత్రం వరకు అయితే ఆ తేరుకునే అవకాశం ఉంది, తీరాన్ని ఆ దాటే అవకాశం అయితే ఉందని చెప్పారు. అయితే ముప్పు అయితే పూర్తిగా ఆ తప్పిందంటే లేదనే చెప్పాలి. మొంథా తుఫాన్ తీరం దాటిన తర్వాత కూడా ఆ భారీ వర్షాలు, కొంత ఈదురుగాలులు సంభవించే అవకాశం ఉందని చెప్పి ఆ వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. అయితే ముందుగానే దాదాపుగా పది రోజుల ముందు నుంచే మొంథా తుఫాన్ ఎప్పుడైతే వస్తుందని హెచ్చరికలు జారీ అయ్యాయో, ఒక రకంగా చంద్రబాబు గారు దుబాయ్లో ఉన్న సమయంలోనే రెండు సార్లు అధికారులతో ఆ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అంటే ఆయన ఇక్కడ రాకముందే అధికారులను సన్నద్ధంగా ఉండాలని చెప్పారు. ఆయన వెను వెంటనే వచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో ఆ సమీక్షలు చేయటం, మొత్తం యంత్రాంగం మొత్తాన్ని కూడా సిద్ధం చేయటం, ఒక రకంగా చెప్పాలంటే లీడర్ నుంచి కేడర్ వరకు, ఐఏఎస్ అధికారి దగ్గర నుంచి కింద విఆర్ఓ విఆర్ఈ అధికారి వరకు ప్రతి ఒక్కరూ కూడా ఆ క్షేత్రస్థాయిలో ఉండే విధంగా ఆ చంద్రబాబు గారు అయితే చర్యలు తీసుకున్నారు. దానికి తగ్గట్టే ఈ రోజు అంటే ఇది ఎంత తీవ్రత సృష్టించినప్పటికీ కూడా నష్టం అనేది ఎక్కువగా జరగకుండా ఈ రోజు ఆపగలిగారు అంటే అది ప్రభుత్వ యంత్రాంగం సన్నద్ధమే. ఖచ్చితంగా మీరు చూడొచ్చు, కొన్ని విజువల్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను పేపర్ క్లిప్స్ అయ్యి. అధికారులు అంటే ముఖ్యంగా నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ఆర్డీఓలు కావచ్చు, పెద్ద స్థాయి వాళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలోకి వెళ్ళిపోయారు. అంటే ఏదో రూముల్లో కూర్చుని సమీక్షలు చేయడంలా కాకుండా ఆ పూర్తి స్థాయిగా గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు. చంద్రబాబు గారు ఒకటే చెప్పారు, పెద్దవాళ్ళు అంటే మంత్రుల స్థాయి వ్యక్తులు కానీ కలెక్టర్ స్థాయి వ్యక్తులు కానీ వాళ్ళ దగ్గరకు వస్తే వాళ్ళకు ఒక ధైర్యం ఉంటుంది. సో మీకేం ఇబ్బంది లేదు, మేము ఉన్నామనే భరోసా ఇస్తే వాళ్ళు ధైర్యంగా ఉంటారు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ క్షేత్రస్థాయికి వెళ్ళాలని చెప్పి చంద్రబాబు గారు ఆదేశాలు జారీ చేశారు. రాత్రి పన్నెండున్నర గంటల వరకు కూడా చంద్రబాబు గారు సచివాలయంలోనే ఉండి ఆ మొత్తాన్ని కూడా సమీక్ష అయితే చేయడం జరిగింది. దాని తీవ్రత ఎలా ఉంది, అధికారుల ఆ పనితీరు ఎలా ఉంది, ఎక్కడ ఎక్కువగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఇలాంటివన్నీ కూడా రాత్రి పన్నెండున్నర గంటల వరకు కూడా ఆ సచివాలయంలో ఉన్నారు. ఆ తర్వాత లోకేష్ గారు రాత్రి మొత్తం కూడా ఆ రియల్ టైం గవర్నెన్స్ వద్దే ఉండి అధికారులతో నిరంతరం సమీక్షలు జరుపుతూ ఆయనైతే తెల్లవారులు కూడా అక్కడే ఉన్నారు. సాధారణంగా అధికారులకి ఆదేశాలు జారీ చేసేసి నైట్ ఎనిమిది తొమ్మిది దాటితే వెళ్ళి పడుకునే నాయకులు చాలా మందిని చూసాం. కానీ పన్నెండున్నర వరకు ముఖ్యమంత్రి గారు సచివాలయంలో ఉన్నారు. ఆ తర్వాత కూడా ప్రతి రెండు గంటలకు ఒకసారి సమీక్షలు జరిపారు. అంటే తెల్లవారే వరకు సమీక్షలు జరుగుతూనే ఉన్నాయి. రాత్రి అంతా లోకేష్ గారు ఆ రియల్ టైం గవర్నెన్స్లోనే ఉన్నారు. వాస్తవానికి ఆ లోకేష్ గారు క్షేత్రస్థాయిలోకి వస్తానని చెప్పారు. బట్ అధికారులు ఏం కోరారంటే ప్రస్తుతానికి అంతా కూడా అండర్ కంట్రోల్లోనే ఉంది, అందరూ సవ్యంగా పనిచేస్తున్నారు, మీరు అక్కడ ఉండితేనే ఆ స్టేట్ మొత్తానికి కూడా ఆ ఏం జరుగుతుందనేది అర్థమవుతుంది. మీరు ఒక ప్రాంతానికి వెళ్తే ఆ మిగతా ప్రాంతాల్లో కమ్యూనికేషన్ దెబ్బతినే అవకాశం ఉంది, కాబట్టి మీరు అక్కడ ఉండటమే మంచిదని అధికారులు అభిప్రాయం వ్యక్తం చేయడంతో లోకేష్ గారు అయితే అందులోనే ఉండిపోవడం జరిగింది. సో దీనికి సంబంధించిన విజువల్స్ కావచ్చు, పనులు కావచ్చు, ఒకసారి చూద్దాం ఏ స్థాయిలో చేశారు. తీరాన్ని తాకిన మొంథా అంతర్వేది సమీపంలో భూభాగంపై తీవ్ర తుఫానుగా మారింది. నేటి సాయంత్రానికి వాయుగుండంగా మారి బలహీనం. కోస్తా జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం, ఈదురుగాలులు, భారీ అతి భారీ వర్షాలు శ్రీకాకుళం నుంచి ఆ తిరుపతి వరకు కూడా దీని ప్రభావం ఉండే అవకాశం ఉందని చెప్పారు. ఆ మొత్తంగా రాష్ట్రాన్ని తీవ్రంగా వణికించిన మొంథా తీవ్ర తుఫాను ఆ ఎట్టకేలకు మంగళవారం రాత్రి అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది సమీపంలో తీరాన్ని తాకింది. అంతకుముందు ఆ ఆరు గంటల్లో ఇది గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో కలిగింది. తీరం దాటే ప్రక్రియ దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల పాటు కొనసాగింది. మొత్తం దాదాపుగా పద్దెనిమిది గంటల పాటు ఇదైతే ఆ తీవ్ర తుఫానుగా అయితే కొనసాగినట్టుగా చెప్పారు. సో దీనికి సంబంధించి నిన్న తుఫాను సమయంలో జరిగినటువంటి విధ్వంసానికి సంబంధించిన పిక్స్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఏదైతే ఆ ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయో, స్తంభాలు ఉంటాయో మొత్తం కూడా అప్పుడే పోయాయి. ఇక ఇదే సమయంలో ఆ ఎవరైతే వృద్ధులు లేకపోతే గర్భిణీలు, వికలాంగులు ఉన్నారో వీళ్ళకి ప్రభుత్వం ప్రధాన ప్రయారిటీకి ఇచ్చి వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకైతే తరలించారు. దాదాపుగా డెబ్బై ఐదు వేల మందిని పునరావాస కేంద్రాలకైతే తరలించారు. దాని వివరాలు కూడా ఉన్న ఒకసారి చూద్దాం. అంబేద్కర్ కోనసీమ జిల్లా పల్లిపాలెంలోని కాలు లేని వ్యక్తిని పునరావాస కేంద్రానికి తరలిస్తున్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాలను అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక లోతట్టు ప్రాంతాలందరినీ కూడా అప్రమత్తం చేయాలని చెప్పి ఆ చంద్రబాబు గారు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మొత్తంగా పన్నెండు వందల నాలుగు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. దాంట్లో డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల రెండు మందిని తరలించారు. నాలుగు పాయింట్ నాలుగు లక్షల ఎకరాల్లో ఉద్యాన వ్యవసాయ పంటలు దెబ్బతిని ఉంటాయని చెప్పి ఒక అంచనాకైతే వచ్చారు. ఇక ఆ జాతీయ రహదారి మీద కూడా రాకపోకలన్నీ కూడా నిలిపివేశారు. ప్రధానంగా బస్సులు లాంటివి అయితే ఎక్కడైతే హాల్స్ ఉంటాయో ఆ ప్లేసుల్లో పెట్టడం, రెస్టారెంట్లు, హోటల్ దగ్గర ఆ బస్సులను పూర్తి స్థాయిలో ఆపేయడం, లారీలు లేదా ఇతర వెహికల్స్ అయితే ఆ కొంత పార్కింగ్ ఉన్నటువంటి ప్లేసుల్లో దూరంగా ఆపేయడం జరిగింది. పూర్తిగా ఆ జాతీయ రహదారి మీద రాకపోకలు అయితే నైట్ మొత్తం కూడా నిలిపివేశారు. ఎందుకంటే భారీ స్థాయిలో ఆ నీళ్లు వెళుతున్నాయి కాబట్టి ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి చర్యలు ముందుగానే ఆ చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన మరిన్ని వార్తలు వచ్చి ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, పూర్తి స్థాయిలో సమీక్షలు చేస్తున్నటువంటి అధికారులు కావచ్చు, కొండ ప్రాంతాల్లో ప్రజలతో మాట్లాడుతున్నటువంటి ఆ పోలీస్ కమిషనర్, అలాగే వైద్య సేవల కోసం మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం కావచ్చు, అలాగే ఏదైతే ఇప్పుడు వర్షం వల్ల ఏదైతే ఈ సెప్టిక్ ట్యాంకులన్నీ కూడా నిండిపోయి ఉంటాయో వాటన్నిటిని క్లీన్ చేయడానికి ఆ దాదాపు పదుల సంఖ్యలో సెప్టిక్ ట్యాంకులు మొత్తం కూడా తీసుకువచ్చి రెడీగా పెట్టారు. ఇక బస్ స్టాండ్లో రద్దీ కూడా కొద్దిగా తక్కువే ఉంది. ఇక కలెక్టరేట్లోనే జేసీబీ, ట్రాక్టరు, ప్రొక్లేను ఇలాంటి ఏదైతే మనకి అవసరం అవుతాయో అలాంటి వాటిని అన్నింటిని కూడా ఆ కలెక్టరేట్ వద్ద సిద్ధంగా ఉంచారు. ఎనీ టైం ఎక్కడి నుంచి ఫోన్ వస్తే అక్కడికి వాటిని పంపడానికి అయితే సిద్ధం చేశారు. ఇక ఆ బందరులో స్వయంగా మంత్రి కొల్లే వాళ్ళందరినీ కూడా ఎవరైతే పునరావాస కేంద్రంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆహారాన్ని అయితే దగ్గరుండి ప్రిపేర్ చేయించారు. ఇక ఆ చిట్టినగర్లో పునరావాస కేంద్రంలో కలెక్టర్ లక్ష్మీశతో పాటు ఆ మంత్రి సత్యకుమార్ కూడా వాళ్ళందరినీ పునరావాస కేంద్రానికి వచ్చిన వాళ్ళందరినీ పలకరించి వారికి కావాల్సిన ఆ ఏర్పాట్లు మొత్తాన్ని కూడా ఆ చూడటం జరిగింది. సో సర్వం సన్నద్ధం అంటే ఆ తుఫాను వెలిసిన వెంటనే, ఇది తీరాన్ని దాటిన వెంటనే ఆ పూర్తి స్థాయిలో సహాయక చర్యలు చేపట్టడానికి అన్ని కూడా ఆ సిద్ధంగా ఉంచారు. ఇక్కడ పునరావాస కేంద్రంలో ఆహారాన్ని అందజేస్తున్నటువంటి ఆ కలెక్టర్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఇక జిల్లా ప్రత్యేక అధికారి ద్వారా ఆ శశికుమార్ భూషణ్ అయితే సమీక్షలు జరుపుతున్నారు, అక్కడ చూడొచ్చు. ఇక పునరావాస కేంద్రాన్ని స్వయంగా పరిశీలిస్తున్నటువంటి ఆ జేసీ ఇలక్కయ్య, అలాగే మొగలరాజపురం ఆ కొండ ప్రాంతాల్లో బాధితులకు భరోసా ఇస్తున్నటువంటి ఆర్డీఓ కావూరి చైతన్య, అలాగే పునరావాస కేంద్రాల్లో సూచన చేస్తున్నటువంటి ఆర్డీఓ మాధురి, అంటే పై స్థాయి అధికారులు, కలెక్టరు, ఆర్డీఓ, డిఆర్ఓ స్థాయి అధికారులు అందరూ కూడా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలోకి అయితే రావడం జరిగింది. సో ప్రధానంగా ప్రాణ నష్టం అలాగే ఆస్తి నష్టం వీలైనంత తక్కువగా జరిగేటట్టయితే ఆ చర్యలు తీసుకున్నారు. దీనికి సంబంధించిన వార్త అయితే ఇక్కడ చూడొచ్చు. సో మొత్తంగా ఇరవై ఎనిమిది వేల సర్వీసులకైతే విద్యుత్ అంతరాయం ఏర్పడినట్లుగా ఆ చీఫ్ సెక్రటరీ అయితే పేర్కొనడం జరిగింది. అందులో దాదాపుగా ఆ తుఫాను కారణంగా వివిధ చోట్ల విద్యుత్ స్తంభాలు దెబ్బతినడం, ట్రాన్స్ఫార్మర్లు పాడవడంతో ఇరవై ఎనిమిది వేల ఎనభై మూడు విద్యుత్ సర్వీసులకు సరఫరాలో అంతరాయం ఏర్పడింది. అయితే వాటిలో ఇరవై ఒక్క వేల యాభై ఒక్క సర్వీసులను సరఫరాను ఆ సిబ్బంది అయితే పునరుద్ధరించారు. అంటే ఒక పక్క ఆ బీభత్సం సృష్టిస్తున్నప్పటికీ కూడా విద్యుత్ శాఖ అధికారులు ఆ ఎంత సమర్థవంతంగా పనిచేశారో చూడండి. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది వేల చోట్ల అంతరాయం ఏర్పడితే సర్వీసులు దెబ్బతింటే ఇరవై ఒక్క వేలు ఆల్రెడీ పునరుద్ధరించేశారు. మిగతాయి కూడా యుద్ధ ప్రాతిపదికన, అంటే చంద్రబాబు గారు ముందే దీనికి సంబంధించిన ఆ మెటీరియల్ మొత్తం కూడా సిద్ధం చేసుకోవాలని చెప్పడంతో ఆ మంత్రి కూడా ఆ దీని మీద పూర్తి స్థాయి సమీక్షలు చేసి మొత్తం ఆ ఎవరైతే విద్యుత్ శాఖ అధికారులు ఉన్నారో వారందరినీ కూడా అలర్ట్ చేయడంతో పాటు ఎక్కడికక్కడ ప్రధానంగా ఈ తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి ఏడెనిమిది జిల్లాల్లో ప్రధానంగా విద్యుత్ సామాగ్రి మొత్తం కూడా సిద్ధం చేసుకున్నారు. కాబట్టే వెను వెంటనే నష్టం జరిగిందని తెలిసిన వెంటనే ఆ దాన్ని పునరుద్ధరించడానికి అయితే సిబ్బంది సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ ఇరవై ఒక్క వేల సర్వీసులు అయితే మొత్తంగా పునరుద్ధరించినట్టుగా అయితే చెప్పడం జరిగింది. ఇక సచివాలయాలు, పంచాయతీలు, లేకపోతే టెంపుల్స్ ఎక్కడైతే ఈ మైకులు ఇవి ఉంటాయో త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ అంటే మొత్తం చుట్టూ కూడా మైకులు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఆ తుఫాను తీవ్రత ఎలా ఉంది, ఆ ప్రజలు ఏ టైంలో రావచ్చు, ఏ టైంలో రాకూడదు, అత్యవసరమైతే ఏ నెంబర్లకు కాల్ చేయాలనేది ఆ లైవ్లో ప్రచారం చేయడం జరిగింది. అలాగే కొన్ని ప్రాంతాల్లో మోటార్ సైకిల్ మీద కూడా అనౌన్స్మెంట్, గతంలో మనం సినిమాలో గట్టా వచ్చినప్పుడు కానీ లేదా ఏదైనా షాపింగ్ ఓపెనింగ్ ఉన్నప్పుడు కానీ మనం అనౌన్స్మెంట్లు ఇస్తాం. సో అలా మోటార్ సైకిల్ మీద కూడా మైకులు పెట్టి కొన్ని ఏదైతే రూరల్ ఏరియాస్ ఉన్నాయో ఆ ఏరియాస్లో కూడా ప్రచారం చేయించారు. అధికారుల ఫోన్ నెంబర్లు కావచ్చు, ఇవి కావచ్చు, వాటన్నిటిని కూడా ఆ మైకులోనే చెప్పడం జరిగింది. సో చంద్రబాబు నిరంతరం సమీక్ష, అర్ధరాత్రి పదకొండున్నర గంటల వరకు కూడా ఆర్టీసీ కేంద్రంలోనే చంద్రబాబు గారు విరామం లేకుండా గడిపారు. నిన్న ఉదయం పది గంటలకు మొదలుపెట్టి రాత్రి పదకొండున్నర వరకు కంటిన్యూగా చంద్రబాబు గారు నిరంతరం సమీక్షలు అయితే చేస్తూనే ఉన్నారు. లోకేష్ గారు అయితే నైట్ మొత్తం కూడా ఆర్టీజీలోనే ఉండటం జరిగింది. సో ఇది దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. ఇక ప్రధానంగా ఆసుపత్రులకు దాదాపుగా రెండు వేల మంది గర్భిణీలను అయితే తరలించినట్టుగా మనకి తెలుస్తుంది. తుఫాను నేపథ్యంలో ప్రభుత్వం కాబోయే తల్లుల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి సారించింది. ప్రసవ తేదీలు దగ్గరకు వచ్చిన గర్భిణీలను గుర్తించి సమీప ఆసుపత్రుల్లో చేర్చింది. మంగళవారం సాయంత్రానికి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల మంది గర్భిణీలను సమీప ఆసుపత్రికి తరలించారు. అత్యవసర సేవలకు వీలుగా ఫీడర్ అంబులెన్సు, అలాగే మైదానంలో one nought eight, one nought four వాహనాలను కూడా రెడీగా ఉంచారు. దీంతో పాటు ఆసుపత్రుల్లో పూర్తి స్థాయి వైద్య సిబ్బంది ఉండేటట్టు కూడా ఆ చర్యలు తీసుకున్నారు. ఒక రకంగా చూడండి, ఎందుకంటే మీకు మన విజయవాడ వరద సమయంలో కొంతమంది ఎవరైతే గర్భిణీలు ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడ్డారు. సో ఎందుకంటే కమ్యూనికేషన్ ఉండదు, రహదారి ఉండదు, హాస్పిటల్కి వెళ్ళే సమయం ఉండదు, బట్ డెలివరీ డేట్ ఉంటుంది. సో దాంతో ఇబ్బంది పడిన పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఈ తేదీకి డెలివరీ తేదీకి రెండు మూడు రోజుల్లో డెలివరీ తేదీకి దగ్గరగా ఉన్నటువంటి గర్భిణీలందరినీ కూడా ముందు జాగ్రత్తగా ఆసుపత్రుల్లో చేర్చడం జరిగింది. దీనివల్ల అటు గర్భిణీలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, కుటుంబ సభ్యులు కూడా కొంచెం రిలాక్స్గా ఉండే పరిస్థితి. లేకపోతే ఆ డేట్ దగ్గర పడి సమయానికి వెళ్ళటానికి అవకాశం లేకపోతే ఆ తీవ్ర మనోవేదన ఉంటుంది. సో అలాంటివి లేకుండా ఆ కూటమి ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంది. సో ఇక్కడ చూడవచ్చు, మొత్తంగా ఆ తుఫాను ఇరవై రెండు జిల్లాలను ప్రభావితం చేసింది. దాదాపుగా నాలుగు వందల మూడు మండలాల్లో దీని ప్రభావం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రజలకు ఫోన్లకు పంపిన సందేశాలు మూడు పాయింట్ ఆరు కోట్లు. దాదాపుగా నాకే దాదాపుగా ఈ మూడు రోజుల్లో రోజుకు ఒక నాలుగు నుంచి ఐదు కాల్స్, నాకే ఒక పదిహేను నుంచి ఇరవై కాల్స్ వచ్చాయి. సో దాదాపుగా మూడున్నర కోట్ల మంది మొబైళ్లకు, అంటే ఆల్మోస్ట్ మొత్తం అందరి మొబైల్ ఎంతమందికి మొబైళ్ళు ఉన్నాయో అంతమందికి కూడా ఈ అలర్ట్ మెసేజ్లు అయితే పంపడం జరిగింది. దాని తీవ్రత ఎలా ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా అది వస్తుంది, అదే సమయంలో సహాయక చర్యలు అందుతున్నాయా లేదా అనే ఫీడ్బ్యాక్ను కూడా మొబైల్ ద్వారా ఫోన్లు చేసి లేదా మెసేజ్ల రూపంలో అయితే పంపడం జరిగింది. సో పునరావాస కేంద్రాల్లో మొత్తంగా పన్నెండు వందల నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అందులో డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల రెండు మందిని ఆ పునరావాస కేంద్రాలకు అయితే తరలించారు. నాలుగు వందల ఎనభై ఎనిమిది కంట్రోల్ రూములు ఏర్పాటు చేశారు. రెండు వందల పంతొమ్మిది వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. అత్యవసర కమ్యూనికేషన్కు ఎనభై ఒక్క మొబైల్ టవర్లను అయితే సిద్ధం చేశారు. అంటే ఆ పూర్తి స్థాయిగా కరెంటు లేకపోయినా లేదా ఇతర ఏ సౌకర్యం లేకపోయినా ఈ కమ్యూనికేషన్ ఆగకుండా దాదాపుగా ఎనభై ఒక్క టవర్లను అయితే సిద్ధం చేశారు. ఇక మూడు వందల ఇరవై ఒక్క డ్రోన్లతో పాటు దాదాపుగా పద్నాలుగు వందల నలభై ఏడు జేసీబీలు కావచ్చు, ప్రొక్రెయిన్లు కావచ్చు, క్రెయిన్లు కావచ్చు. అంటే ముఖ్యంగా ఏదైతే భారీ చెట్లు వంటివి రహదారుల మీద పడిపోయి అంతరాయం కలిగిస్తాయో అలాంటి వాటిని వెంటనే తొలగించాలంటే ఆ ఈ క్రెయిన్లు, జేసీబీలు అనేది ప్రధానంగా అవసరం. సో అలాంటివన్నీ కూడా ఆ ఏర్పాటు చేయటం అయితే జరిగింది. మొత్తంగా ఆ పూర్తి స్థాయిలో ఇంత తీవ్ర స్థాయిలో ఇది ప్రభావితం జరిగినప్పటికీ కూడా ఇప్పటి వరకు ప్రాణ నష్టం జరిగిన ఘటనలు దాదాపుగా ఎక్కడా రాలేదు. ఎక్కడో ఒక చోట మట్టికి ఏదో చెట్టు కూలి ఒక మహిళ మృతి చెందిందన్న వార్త అయితే చూసాం తప్ప ఇప్పటి వరకు ప్రధానంగా ప్రాణ నష్టం అయితే ఎక్కడ జరిగినట్లేదు. ఇక ఆస్తి నష్టం పూర్తి స్థాయిలో అంచనా వేయాలంటే రేపటి నుంచి అయితే అంచనా వేయడానికి అవకాశం ఉంది. ఇక ఆ రైతులు ఎవరైతే రైతులు నష్టపోయారో ఆ పంట నష్టాన్ని కూడా చంద్రబాబు గారు ఇమీడియట్గా అంచనా వేయాలని చెప్పి ఇప్పటికే అగ్రికల్చర్ అధికారులకు, వ్యవసాయ శాఖ అధికారులందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మొత్తంగా చంద్రబాబు గారు సమర్థవంతంగా ఈ మొంథా తుఫాన్ అయితే ఎదుర్కొన్నారని చెప్పి ఇప్పుడు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.